చైనాలో జరుగుతున్నటువంటి 25వ SCO సమ్మిట్లో అయితే చాలా ఆసక్తికరమైనటువంటి సంఘటనలు అయితే జరిగాయి. జిన్పింగ్, మోదీ, పుతిన్ ముగ్గురు ఒక దగ్గర సరదాగా మాట్లాడుకుంటున్నారు. వారికి దూరంగా షహబాజ్ షరీఫ్ అయితే నిల్చున్నాడు, ఒంటరిగా ఉన్నాడు. ఆ తర్వాత పుతిన్, నరేంద్ర మోదీ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ సరదాగా వెళ్ళిపోతున్నారు ముందుకి. ఆ వెళ్తూ దారిలోనే పక్కనే షహబాజ్ షరీఫ్ ఉన్నాడు కానీ నిల్చొని అతన్ని అయితే పట్టించుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్, పహల్గామ్ దాడి తర్వాత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి కదా, దీనివల్ల మొత్తం రెండు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. దానికి తోడు ఈ సమ్మిట్లో ఉగ్రవాదం గురించి, సీమాంతర ఉగ్రవాదం గురించి నరేంద్ర మోదీ లేవనెత్తారు. దీన్ని మనందరం కలిసి అరికట్టాలి. ఇది ఉగ్రవాదం అనేది ప్రపంచాన్ని కబలించేస్తుంది, ప్రతి దేశానికి కూడా చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఉగ్రవాదాన్ని అందరం కలిసి మూకుమ్మడిగా దీన్ని అరికట్టాల్సినటువంటి ఇది కూడా ఉందని చెప్పడంతో షహబాజ్ షరీఫ్కి అయితే ముఖంలో నెత్తిటి చొక్కలేదు. ఆ తర్వాత పుతిన్ గారికి జిన్పింగ్ అందరినీ పరిచయం చేస్తున్నప్పుడు కూడా షహబాజ్ షరీఫ్ని పరిచయం చేసాడు. అదే ప్రాసెస్లో షహబాజ్ షరీఫ్ ముందుకొచ్చి మరి పుతిన్కి అయితే షేక్ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. అంటే ఆయన వెళ్ళిపోతున్నాడు, ఇద్దరు ముగ్గురు నెట్టుకుంటూ వచ్చి మరీ షేక్ హ్యాండ్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతో అసలు ఇప్పుడు పాకిస్తాన్లోనే షహబాజ్ షరీఫ్కి ఒక రకమైనటువంటి విమర్శలు, అంటే నిన్ను పక్కన పడేశారు, నిన్ను ముందుకు తీసుకెళ్ళవట్లేదు, అసలు అక్కడ నరేంద్ర మోదీ, పుతిను, ఆ జిన్పింగ్ వాళ్ళ ముగ్గురే అక్కడ హైలైట్ అయ్యారు, నువ్వు అసలు వెళ్ళినా కూడా ఉపయోగం లేదన్న విధంగా ఇప్పుడు అక్కడ ట్రోలర్స్ అలాగే మరి కొంతమంది విమర్శిస్తున్నారు.